నా సరిగ్గా లే, ఎమ్మెల్సీ ఆయన కట్ అవుతాడు, దాని కెమెరా కట్టం
మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు.
కొంచెం పైకి.
Sir mic. మరి సామాజిక సాధికారత బస్ యాత్ర మరి ఈరోజు నంద్యాలకు చేరుకోవడం జరిగింది.
నా కెమెరాలు అడ్డం అన్న ఎమ్మెల్యే గారికి. మరి అన్న మైక్.
మరి కొద్ది మరి కొద్దిసేపట్లో నంద్యాల పట్టణంలో భారీ బహిరంగ సభ కూడా
మరి ఇంకా కెమెరాలు అడ్డం రాదు సార్.
మరి నంద్యాల శాసనసభ్యులు, యువకుడు, ఉత్సాహవంతుడు రవికిషోర్ రెడ్డి గారి సారథ్యంలో, మరి అదేవిధంగా పెద్దలు పార్లమెంట్ సభ్యులు శ్రీ పోచా బ్రహ్మానంద రెడ్డి గారి సారథ్యంలో
ఆయన కట్ అయిపోయాడు.
మరి గొప్ప బహిరంగ సభ కూడా జరగబోతుంది. సామాజిక సాధికారత, ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు.
ఇంక మీరు వినట్లేదు, ఆడ ముందుకు మూతి పెట్టండి.
మరి ఈ డెబ్బై ఆరు సంవత్సరాలలో సామాజిక సాధికారత అనేది ఒక నినాదంగా ఉన్న పరిస్థితి నుంచి మరి ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజల యొక్క దీవెనలతో, ఆశీర్వాదాలతో ఏర్పాటైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మనందరి ప్రియతమ నాయకుడు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి కూడా మరి సామాజిక సాధికారత అనేది ఒక నినాదం కాదు, మరి మా ప్రభుత్వం యొక్క విధానం అని చెప్పి చేసి చూపించిన నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
సెల్ వాళ్ళ వాట్సాప్ పంపించాలి ఒకటి.
మరి సామాజిక సాధికారత అనేది మాటలకే పరిమితమైన పరిస్థితి నుంచి మరి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు మరి సామాజిక సాధికారతను చేసి చూపించడం జరిగింది.
నేను పక్కకు వచ్చి నేను పక్కకు నేను పక్కకు వస్తాను. మూతి.
మరి సామాజిక సాధికారత అంటే సమాజంలో అన్ని వర్గాలు కూడా సమానంగా బతకాలి, ఆత్మ గౌరవంతో బతకాలి. కొందరు ధనవంతులుగాను కొందరు పేదవాళ్ళుగానే ఉండిపోకూడదు. వీళ్ళందరూ కూడా సమాజంలో సమానంగా బతకాలి, గౌరవంగా బతకాలని చెప్పి మరి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు అనేక చర్యలు చేపట్టడం జరిగింది. అంటే సామాజిక సాధికారత అనేది మూడు అంశాల మీద ఆధారపడి ఉంటుంది. ఒకటి విద్యా సాధికారత, మరి రెండవది సామాజిక ఆర్థిక సాధికారత, మూడవది రాజకీయ సాధికారత. మరి ఈరోజు విద్యా సాధికారత వైపు ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో అనేక విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావడం జరిగింది.
మరి విద్యకు పేదరికం అనేది అడ్డు రాకోకూడదు. మరి ఈరోజు సమాజంలో మరి అట్టడిగిన వర్గాలైన వెనుకబాటుకు గురైన ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు విద్య లేని కారణంగానే వీళ్ళందరూ కూడా వెనుకబడిపోతున్నారు మరి అని భావించి మరి ఈరోజు అనేక సమూలమైన మార్పులు విద్యారంగంలో తీసుకురావడం జరిగింది. మరి ఈరోజు చూస్తే నాడు నేడు ద్వారా ప్రతి ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా ఈరోజు అభివృద్ధి పరచడం జరిగింది, కొన్ని వేల కోట్ల రూపాయలు వెచ్చించి. మరి అదే కాకుండా తల్లి తమ పిల్లల్ని స్కూల్కు పంపిస్తే మరి ఆ తల్లికి ప్రోత్సాహకరంగా మరి ఈరోజు అమ్మఒడి రూపంలో పదహైదు వేల రూపాయలు మరి వాళ్ళకు అందించడం జరుగుతుంది. మరి అదే కాకుండా మధ్యాహ్న భోజన పథకం ఈరోజు జగనన్న గోరు ముద్ద అని చెప్పి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా మరి వారానికి సరిపడు మెనూని క్రియేట్ చేసి మరి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా పౌష్టికరమైన ఆహారాన్ని అందిస్తూ, మరి అదే కాకుండా మరి ఆ పిల్లలు చదువుకునే దానికోసం ఒక విద్యా కానుక అని చెప్పి జగనన్న విద్యా కానుక రూపంలో మరి వాళ్ళకందరికీ కూడా ఈరోజు యూనిఫామ్లు అయితేమి, బూట్లు అయితేమి, సాక్స్లు అయితేమి, బెల్ట్ అయితేమి, మరి అదేవిధంగా క్వాలిటీతో కూడుకున్న పుస్తకాలు, వర్క్ బుక్, డిక్షనరీ, మరి బ్యాగులు, మరి ఇలాంటి చదువుకునేదానికి ఏ ఏ అవసరాలు ఉన్నాయో మరి అవన్నీ కూడా మరి ఈరోజు సమకూర్చడం జరుగుతుంది. మరి విద్యా దీవెన ద్వారా, వసతి దీవెన ద్వారా, మరి విదేశీ విద్యా దీవెన ద్వారా మరి అన్నీ కూడా కూడా ఉన్నత చదువు చదువుకోవాలి. చదువుతోనే మరి వాళ్ళలో ఉండే పేదరికం నిర్మూలన అవుతుందని చెప్పి భావించి మరి ఈరోజు ఈ ప్రభుత్వం మన జగన్మోహన్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు విద్యా రంగంలో మరి అనేక సమూలమైన మార్పు తీసుకురావడం జరిగింది. మరి రెండవ అంశం సామాజిక ఆర్థిక. మరి ఈరోజు అన్ని సామాజిక వర్గాలు కూడా మరి ఈరోజు సమానంగా బతకాలి, ఆత్మ గౌరవంతో బతకాలి అని ఆలోచించి ఈరోజు నవరత్నాల రూపంలో మరి ఈరోజు సంక్షేమ పథకాలు, మరి కులం చూడకోకుండా, మతం చూడకోకుండా, ప్రాంతం చూడకోకుండా, పార్టీలు అసలే చూడకోకుండా అర్హత ప్రామాణికంగా తీసుకొని ఎక్కడ వివక్షకు తావు లేకుండా, ఎక్కడ లంచాలకు తావు లేకుండా అర్హత ప్రామాణికంగా ఈరోజు సంక్షేమ పథకాలన్నీ కూడా మరి ఈరోజు ప్రతి పేదవానికి అందించడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో మరి ఈరోజు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా మరి ఈరోజు రెండు లక్షల నలభై ఐదు వేల కోట్ల రూపాయలు బటన్ నొక్కి ఈరోజు పేదల అకౌంట్లో వేయడం జరిగింది.
మరి డీబీటీ నాన్ డీబీటీ ద్వారా మరి సుమారుగా నాలుగు లక్షల పైచీలకు మరి ఈ పేదలకు మరి ఈరోజు ఆర్థికంగా తోడ్పాటు అంది- అందించడం జరిగింది. మరి దాంట్లో సింహభాగమైన మరి ఏదైతే సుమారుగా లక్ష తొంభై వేల కోట్ల రూపాయలు మరి వెనబా వెనుకబాటుకు గురైన బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సామాజిక వర్గాలకు పేదలకు ఇవ్వడం జరిగింది. కూడా ఈరోజు ఈ ప్రభుత్వం ఆదుకున్న పరిస్థితి మనం గమనిస్తున్నాం. మరి ఈరోజు అదే కాకుండా రాజకీయ సాధికారత, ఏ సామాజిక వర్గం కూడా అభివృద్ధి సాధించాలంటే మరి సమాజంలో మరి వాళ్ళ హక్కుల్ని మరి సాధించుకోవాలంటే ఖచ్చితంగా చట్టసభలో వాళ్ళకి అవకాశం కల్పించాల్సిన అవసరం ఉంది. దశాబ్దాలుగా మరి ఈ అణగారిన వర్గాలు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరూ కూడా మాకు మరి చట్టసభల్లో అవకాశం కల్పించండి, మాకు రాజ్యాధికారంలో మా మా భాగాన్ని కల్పించండి అని చెప్పి మరి అనేక సందర్భాల్లో అనేక ఉద్యమాలు చేయడం జరిగింది. మరి అనేక సందర్భాల్లో ప్రభుత్వాలకు విన్నవించుకోవడం జరిగింది. కానీ ఏ ప్రభుత్వం కానీ ఏ నాయకుడు కూడా మరి వాళ్ళ స్పందన స్పందించిన పరిస్థితి లేదు. మరి ఈరోజు మనందరి ప్రియతమ నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈరోజు ఈ వర్గాలకు ఈరోజు పెద్దపీట వేస్తూ మరి ఈరోజు చెయ్యి పట్టుకొని ఈరోజు రాజ్యాధికారం వైపు నడిపించడం జరుగుతుంది. మరి ఈరోజు చట్టసభల్లో మనం చూస్తే మరి ఏ ప్రభుత్వం కూడా ఏ ముఖ్యమంత్రి కూడా కల్పించినటువంటి విధంగా మరి ఈరోజు వాళ్ళకందరికీ కూడా మరి ఈరోజు వాళ్ళకు అధికారం ఖచ్చితంగా ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు తన మంత్రివర్గంలో మనం ఒకసారి చూస్తే మరి ఈరోజు ఇరవై ఐదు మంది మంత్రులు ఉంటే దాంట్లో పదిహేడు మంది బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఐదుగురు ఉప ముఖ్యమంత్రులు ఉంటే దాంట్లో ఎనభై శాతం అంటే నలుగురు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. మరి అదే కాకుండా మరి దాంట్లో నలుగురికి మరి బీసీ బీసీలకు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రాజ్యసభకు పంపించడం జరిగింది. మరి క్షేత్రస్థాయి నుంచి కూడా ఒక వార్డు మెంబర్ నుంచి మరి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వరకు కూడా మరి ఈరోజు ఈ సామాజిక వర్గాలకు మరి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చేయి పట్టుకొని ముందుకు నడిపించడం జరుగుతుంది. మరి అదే కాకుండా నామినేటెడ్ పదవుల్లో కూడా చూసుకుంటే ఒక చట్టాన్ని చేసి యాభై శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు నామినేటెడ్ పదవి ఇచ్చిన ఘనత కూడా మరి ఈ రోజు ఈ ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారిని. మరి అదే కాకుండా మహిళలకు కూడా ఒక చట్టాన్ని చేసి మరి యాభై శాతం రిజర్వేషన్లు కల్పిస్తే మరి నామినేటెడ్ పదవుల్లో మరి యాభై శాతం పైబడే మరి ఈ రోజు మహిళలకు అందరికీ కూడా ఈ రోజు నామినేటెడ్ పదవులు ఇచ్చిన ఘనత కూడా మరి ఈ రోజు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు దక్కుతుంది. మరి ఇవన్నీ కూడా గతంలో ఏ ప్రభుత్వం ఏ ముఖ్యమంత్రి కూడా ఆలోచన కూడా చేయనటువంటి విధంగా మరి ఈ రోజు ఈ వెనక వెనుకబాటుకు గురైన ఈ సామాజిక వర్గాలకు మరి ఈరోజు పూర్తి స్థాయిలో న్యాయం చేస్తూ ఈరోజు ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. మరి ఇలాంటి పరిస్థితిలో మరి ఈరోజు వాస్తవాలను మరి ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా సంక్షేమం అయితేమి, అభివృద్ధి అయితేమి, సామాజిక సాధికారత అయితేమి, మరి ఇవన్నీ కూడా క్షేత్రస్థాయికి ప్రజల్లోకి తీసుకువెళ్ళమని చెప్పి కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారంగానే మరి గత నలభై ఐదు రోజులుగా ఈ సామాజిక సాధికారత బస్ యాత్ర మరి ఈ రోజు ఇచ్చాపురం నుంచి అనంతపురం వరకు నిర్వహించడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగానే మరి ఈ రోజు నంద్యాల పట్టణానికి పట్టణానికి రావడం జరిగింది. మరి ఎక్కడికి వెళ్ళినా కూడా మరి ఈ సామాజిక వర్గాలకు సంబంధించిన బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు పెద్ద సంఖ్యలో మా నాయకులు వచ్చారు, మా సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు వచ్చారు. ఎందుకంటే గతంలో మరి ఈ స్థాయిలో మరి ఏ నాయకుడు కూడా లేని పరిస్థితి. మరి అలాంటి పరిస్థితిలో మరి వాళ్ళ సంతోషానికి మరి వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. మరి ఈ రోజు మా నాయకులు వచ్చారు, మా సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు మా మా ఊరికి వచ్చారని చెప్పి ఈరోజు వేల సంఖ్యలో మరి ఈరోజు ప్రజలందరూ కూడా తండోప తండాలుగా వచ్చి మరి ఈరోజు బ్రహ్మరథం పట్టడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా వాళ్ళకందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఈరోజు ప్రతిపక్షాలు ఇన్ని మంచి కార్యక్రమాలు చేసుకుంటూ గతంలో ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి విధంగా, ఏ నాయకుడు చేయనటువంటి విధంగా, ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నా కూడా మరి ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు ప్రభుత్వం పైన బురద జల్లే కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఈ ప్రజల్లో ఈ ప్రభుత్వానికి చులకన చేసే కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు. మరి ఇవన్నీ కూడా ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఈ పరిస్థితిలో మరి మరీ ముఖ్యంగా ఈ సామాజిక వర్గాలు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఖచ్చితంగా మరి ఈ ప్రభుత్వానికి అండగా ఉండాల్సిన అవసరం ఉంది. ఒక మనసున్న ముఖ్యమంత్రి అయిన మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాల్సిన అవసరం ఉంది. రాబో రోజుల్లో కూడా ఆయనకు ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలకందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ మరి ఈ రోజు ఈ నంద్యాల పట్టణంలో కూడా ఇప్పుడు జరగబోయే బహిరంగ సభలో కూడా మరి వేలాది మంది మరి ఆ బహిరంగ సభ కూడా విచ్చేస్తారని చెప్పి కూడా నేనైతే ఆశిస్తున్నాను. మరి ఆ తరహాలోనే మరి ఈ రోజు నంద్యాల పట్టణానికి సంబంధించిన మరి యువకుడు ఉత్సాహవంతుడైన మరి రవికిషోర్ రెడ్డి గారు మరి నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ మరి ఈ నంద్యాల నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పదంలోకి నడిపిస్తున్న మరి రవికిషోర్ రెడ్డి గారికి కూడా మరి నంద్యాల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా మరొక్కసారి ఆయనకు ముఖ్య ఆయనకు మరి ఏదైతే ఎమ్మెల్యేగా గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మరి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మైనార్టీకి ఎమ్మెల్సీ ఇవ్వాలంటే బై ఎలక్షన్లు రావాలి. అదే వైఎస్ఆర్ సిపిలో మైనార్టీకి ఎమ్మెల్సీ ఇవ్వాలంటే జగనన్న గెలవాలి. జగనన్న గెలిచిన వెంటనే మన నంద్యాలకి మాట ఇచ్చినట్టుగా ఎమ్మెల్సీ పదవి ఇచ్చిన పరిస్థితి చూస్తున్నాం. మరి ఎప్పుడూ లేనటువంటిది చరిత్రలో ఈరోజు మొట్టమొదటి మైనారిటీ మార్కెట్ యార్డ్ చైర్మన్ కూడా మనం చేయగలిగినాం. అలాగే ఇక్కడే ఉన్న మన హబీబుల్లా గారిని స్టేట్ అడ్వైజర్ గా తయారు చేసిన పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి వాళ్ళ హయాం గురించి ఆలోచిస్తే మీకు బాగా గుర్తుంది, బై ఎలక్షన్ల వరకు అప్పటిదాకా ఉన్నటువంటి మైనార్టీ నాయకులు ఎవరు కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ గుర్తు రాలా. బై ఎలక్షన్లు వచ్చినాయి, ఒక ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చినాడు. బై ఎలక్షన్లు వచ్చినాయి, ఒక ఆయన్ని చైర్మన్ చేసినాడు. ఎలక్షన్లు దగ్గరకు వస్తున్న కొద్దీ ఆయనని మంత్రి పదవి ఇచ్చి కూర్చున్నాడు. మళ్ళీ ఎలక్షన్లు అయిపోయిన వెంటనే ఆ మంత్రి పదవి పోయిన వెంటనే కనీసం ఇన్ఛార్జ్ బాధ్యతలు కూడా అప్పగించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మరి నాలుగు సంవత్సరాల పాటు మళ్ళీ మైనార్టీలు గుర్తుకు రాలా. మళ్ళీ ఎలక్షన్లు సమీపిస్తున్నాయి. ఎలక్షన్లు సమీపించిన వెంటనే మళ్ళీ మైనార్టీలకు ఇవ్వాలి, మైనార్టీ నాయకులా కాదా అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతా ఉన్నా. నంద్యాలని జిల్లా చేస్తానని చెప్పేసి బై ఎలక్షన్ అప్పుడు మాట ఇచ్చి జిల్లా చేసినారు. మహిళా జూనియర్ కళాశాలని దగ్గర దగ్గర మూడు కోట్ల రూపాయలు పెట్టి కట్టించినాం. ఒక ఐటీఐ కాలేజ్ ఇప్పించినాం. ఈ రోజు ఐదు కోట్ల రూపాయలతో ఏపీ మోడల్ స్కూల్ ఇచ్చినాం. అలాగే దాదాపు పన్నెండు కోట్ల రూపాయలతోటి ఉర్దూ జూనియర్ కళాశాల కూడా మొన్న ఈ మధ్యనే శంకుస్థాపన చేసినాం. టీటీడీ కళ్యాణ మండపాన్ని కొత్తగా కడుతున్నాం. ఐదు అర్బన్ హెల్త్ సెంటర్లు తయారు చేస్తున్నాం. సెక్రటేరియట్లు వచ్చినాయి, హెల్త్ సెంటర్లు వచ్చినాయి, ఆర్బీకేలు వచ్చినాయి, మిల్క్ సెంటర్లు వచ్చినాయా రాలేదా? ఇదంతా అభివృద్ధి కాదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. మరి ఇంత అభివృద్ధి జరిగితే వాళ్ళు చెప్పేదల్లా అభివృద్ధి కనపడడం లేదంటారు. మరి పేదవాళ్ళకి ఇల్లులు ఇస్తా ఉన్నాం. మన హయాంలో దాదాపు